అస్సలాము అలైకుం. హాయ్ అండి. ఇంకా ఈరోజైతే హ్యాండ్కు మనము బోటింగ్ స్టైల్లో లోడింగ్తో నీట్ ఫినిషింగ్ వచ్చే విధంగా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ఇంకా వీడియో అయితే చివరి వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ చేసి అయితే వెళ్ళండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇంకా ఇప్పుడు నేను ఇక్కడ చూడండి, థ్రెడ్ తీసుకొని క్లాత్ మధ్యలో పెట్టి ఇంకా థ్రెడ్ను రౌండ్ షేప్లో వచ్చే విధంగా ఈ విధంగా మనం ఫింగర్స్తో నిమురుకొని పట్టుకుంటూ థ్రెడ్ పక్కనే స్టిచ్ చేసుకుంటూ రావాలండి. అలాగే మనము జాయింట్ వచ్చిన దగ్గర క్లాత్ అనేది విడదీసి స్టిచ్ చేయాలండి. అప్పుడే మనకు అక్కడ మందం అనేది రాకోకుండా ఉంటుంది. ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ కోసం అయితే రెడీ చేసుకోవాలండి. క్లాత్ అయితే స్టిచ్ చేసి పెట్టుకోవాలి చూడండి పైపింగ్ అయితే. ఆ తర్వాత మనకు కావాల్సిన ఖర్చు ఎంత కావాలనో, మనం ఎంత ఖర్చుతో స్టిచ్ చేస్తామో చూసుకొని ఆమైన క్లాత్ ఉండే విధంగా మొత్తం నీట్గా కటింగ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే చూడండి హ్యాండ్కి అయితే అతుకులు పడతాయండి. ఇంకా ఇటు సైడ్ ఒక జాయింట్, అటు సైడ్ ఒక జాయింట్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇటు సైడ్ ఇటు సైడు జాయింట్ అయితే చేసుకోవాలి. చూడండి జాయింట్ అయితే చేసుకొని ఎగస్టున్న క్లాత్ను కటింగ్ అయితే చేసేసానండి. ఈ విధంగా జాయింట్లు వేసుకోవాలండి సరిపోకుంటే. ఇంకా లైనింగ్ని సేమ్ అంతేనండి, ఇటు సైడు ఒక ముక్క అటు సైడ్ ఒక ముక్క అనేది జాయింట్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా జాయింట్ అయితే చేసుకోవాలండి. జాయింట్ చేసుకుని నీటుగా ఈ లైనింగ్ని కటింగ్ చేసుకున్న చూడండి. ఇప్పుడు వచ్చేసి మనము పైపింగ్ క్లాత్ అనేది తీసుకోవాలండి. ఈ పైపింగ్ క్లాత్ను తీసుకుని లైనింగ్ మీద రైట్ సైడే మనము జాయింట్ వేసాము కదా, జాయింట్ అనేది కింది వైపుకు ఉండాలండి. ఇంకా మనకు రై రైట్ సైడ్ పైకి ఉండాలి చూడండి. ఆ తర్వాత ఈ పైపింగ్ అనేది మన చేతి వైపుకు ఉండాలండి. ఎడమ చేతి వైపుకు పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, ఎడమ చేతి వైపుకు పెట్టుకొని ఇంకా థ్రెడ్ పక్కనే చూడండి నేను చూపిస్తున్నా, థ్రెడ్ పక్కనే స్టిచ్ చేసుకుంటూ రావాలండి. మనం సూది అనేది థ్రెడ్ పక్కనే పడే విధంగా కుట్టుకుంటూ రావాలా చూడండి. ఈ విధంగా మొత్తం ఒకటే లెవెల్లో నిదానంగా మనం థ్రెడ్ పైకి సూది కుట్టు అనేది రాకోకుండా థ్రెడ్ పక్కనే కుట్టు వచ్చే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలా చూడండి. ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసుకోవాలా చూడండి. ఆ తర్వాత ఎగస్టున్న క్లాత్ని అయితే కటింగ్ చేసేయండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకోవాలండి. మెయిన్ క్లాత్ వచ్చేసి చూడండి రైట్ సైడ్ అనేది లోపలికి ఉండాలండి, రాంగ్ సైడ్ అనేది పైకి ఉండాలి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ అనేది కిందికి పెట్టుకోండి. మెయిన్ క్లాత్కు రైట్ సైడ్ మీద మనం లైనింగ్ అనేది పెట్టుకోవాలి. పైపింగ్ వచ్చేసి లోపలికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనము స్టిచ్ చేసిన కుట్టు అనేది మనకు నీటుగా కనిపిస్తుంది. అదే మనం మెయిన్ క్లాత్ అనేది పైకి పెట్టుకున్నామంటే మనకు కుట్టు అనేది కనిపించదు.
ఇంకా కుట్టు ఈ కుట్టు మీదనే వేసుకుంటూ రావాలి చూడండి. అప్పుడే మనకు నీట్ ఫినిషింగ్తో పైపింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇందాక మనము పైపింగ్ జాయిన్ చేసాం కదా, ఆ కుట్టు మనకు కనిపిస్తుంది చూడండి. ఆ కుట్టు మీదనే ఈ కుట్టుకుని పడే విధంగా ఇంకా నీటుగా స్టిచ్ చేసుకుంటూ రావాలి చూడండి. చాలా సింపుల్గా మనం స్టిచ్ చేసుకోవచ్చండి. చివరి వరకు ఇంకా ఇలానే మనము కుట్టు మీదనే స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా లైనింగ్ తీసామంటే మనకు పైపింగ్ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఆ తర్వాత లైనింగ్ పైన ఈ విధంగా నిమరండి. మన ఫింగర్తో ఈ విధంగా నిమిరామంటే నీటుగా కూర్చుంటుంది. తర్వాత ఫోల్డింగ్ చేసేయండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు మనం పై కుట్టు అయితే వేసుకుందాము. పై కుట్టు వేసేటప్పుడు పైపింగ్ పక్కనే వచ్చే విధంగా పై కుట్టు అయితే వేయాలండి. ఈ విధంగా నీటుగా మనము పైపింగ్ పక్కనే పై కుట్టు వేసుకుంటూ రావాల చూడండి. ఎంత చక్కగా ఎంత నీటుగా వస్తుందో కదా. మనం ఒకటికి రెండు సార్లు ప్రాక్టీస్ చేస్తే మనకు ఏదైనా వస్తుందండి. మనం రాదని అలానే ఉంటే అలానే ఉంటాము. మన మైండ్లో మనము ఏది అనుకుంటే అదే జరుగుతుందండి. మనకు రాదంటే అది రాకుండానే ఉంటుంది. మనకు వస్తుంది అని మనం అనుకొని చేసామంటే తప్పకుండా వస్తుంది. ఏమంటారు? కామెంట్ చేయండి. ఇంకా చుట్టూ లైనింగ్ అయితే అటాచ్ చేసేయండి. ఈ విధంగా చుట్టూ లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత ఎగస్టున్న క్లాత్ను అయితే కటింగ్ చేసేయండి. ఇంతేనండి.